లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరట కల్వరి దీవెన కార్యక్రమాన్ని చూస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అందరూ బాగున్నారా? అమలారా, మీ కొరకు దేవుని సేవకుడిగా ప్రార్థిస్తూ ఉన్నాము. మరి ఈ కార్యక్రమాన్ని మీరు చూస్తూ అనేకులకి కనీసం ఒక యాభై మందికైనా దీన్ని మీరు షేర్ చేయగలరని ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని దేవుడు మీతో మాట్లాడబోతూ ఉన్నాడు. చాలాసార్లు చాలామంది గొర్రెలను, మేకలను, కొన్ని జంతువులను పెంచుతూ ఉంటాం కదండి. ఇవి కొన్నిసార్లు తప్పిపోతూ ఉంటాయి. ఇది తప్పిపోయినప్పుడు దేవుని బిడ్డలారా, ఎక్కడ ఏ మందులో కలిసినాయో నీ యొక్క ఆ గేదె కానివ్వండి, మేక కానివ్వండి, నువ్వు పెంచుకునేటువంటి సాధు జంతువు ఏదైనా కానివ్వండి, అది తప్పిపోయినప్పుడు నువ్వు దాన్ని గుర్తుపట్టాలి. గుర్తుపట్టలేదనుకోండి దేవుని బిడ్డలారా, అది మరలా తిరిగి నీ యొద్దకు చేరదు కదా. అంటే గుర్తుపట్టనప్పుడు దానివల్ల నీకు కలిగేది ఏంటంటే నష్టం, కొంత కొదువు ఉంటుంది కదా. ఈరోజు మీతో పరిశుద్ధాత్మ దేవుడు పంచుకోమన్నటువంటి వాక్యం ఏంటంటే గుర్తుపట్టలేదు, గుర్తుపట్టలేదు. దేవుని బిడ్డలారా, యోహాను రాసిన సువార్త ఇరవయో అధ్యాయము పద్నాలుగో వచనములో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మరణ పునరుద్ధానములు తిరిగి లేచిన తరువాత ఆ రోజున మరియా అనబడినటువంటి సహోదరి యేసుక్రీస్తు ప్రభువారు ఏ సమాధిలో ఉంచబడాడో అక్కడికి వెళ్ళినప్పుడు రాయబడిన ఒక విలువైన మాట ఏంటంటే, మరియా ఆయనను యేసు అని గుర్తుపట్టలేదు. దేవుని బిడ్డలారా గమనించండి, యేసు ప్రక్కనే నిలిచి ఉన్నాడు, కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదట. ఏం జరిగింది అంటే దేవుని బిడ్డలారా, మీరు ఈరోజు వినబోతున్నాం, ఆయన గుర్తు పట్టని కారణం చేత మరియా ఏడుస్తూ ఉంది, కన్నీరు కారుస్తూ ఉంది. ఈరోజు భూలోకములో ఆయన యేసు అని ఎవరైతే గుర్తుపట్టరో దేవుని బిడ్డలారా, యేసు అనగా రక్షకుడు, అనగా నిన్ను రక్షించేవాడు, నిన్ను విడిపించేవాడు, నిన్ను తప్పించేవాడు, నిన్ను నడిపించేవాడు, నిన్ను కాపాడేవాడు, నీకు భద్రతనిచ్చేవాడు. ఆయనే నువ్వు గుర్తుపట్టలేకపోతే దేవుని బిడ్డలారా, ఈ లోకములో మిగిలేది ఏంటో తెలుసా అండి? కన్నీరు, కన్నీరు, కన్నీరు. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు గమనించండి, బైబిల్ గ్రంథములో ఒక మాట, విలువైన మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పరమగీతాలు ఐదవ అధ్యాయము పదవ వచనంలో రాయబడిన మాట ఏంటో తెలుసా అండి? పదివేల మంది పురుషులలో ఆయనను గుర్తింపవచ్చును అని రాయబడింది. అంటే పదివేల మంది ప్రజల మధ్యలోనట యేసయ్యను గుర్తుపట్టొచ్చు అని బైబిల్ చెప్తూ ఉంది.
ఈ లోకంలో దేవుని బిడ్డలారా ఎవరు? ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, ఆయన పదివేల మందిలో ప్రత్యేకముగా ఉన్నవాడు కదా. ఆయనను గుర్తుపట్టవచ్చని దేవుని వాక్యం చెప్తూ ఉంది. కానీ మరియా యేసును గుర్తుపట్టలేదు, ఆమె ఏడుస్తూ ఉంది. ఈ లోకంలో చాలాసార్లు దేవుని మందిరానికి వెళుతాం, ప్రార్థన చేస్తూనే ఉంటాం, పాటలు పాడుతూనే ఉంటాం, కానీ ఆయన ఎవరో నువ్వు గుర్తుపట్టవు. నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో యేసయ్య ఎవరో నువ్వు గుర్తుపట్టని పరిస్థితుల్లో ఈరోజు నువ్వు కన్నీరు కారుస్తున్నావంటే, దేవుని బిడ్డలారా, ఒక భక్తుడు రాశాడు కదా, కన్నీరేలమ్మా అని. అవును, ఈరోజు నువ్వు కన్నీరు కారుస్తున్నావంటే కారణం ఏంటో తెలుసా? యేసును నువ్వు గుర్తుపట్టలేదు. ఈ సమస్యను దేవుడు పరిష్కరిస్తాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడి కార్యం చేయగలడని యేసును నువ్వు గుర్తుపట్టలేదు గనుక మరియా కన్నీరు కార్చినట్లుగానే ఈరోజు నువ్వు కన్నీరు కారుస్తున్నావేమో, జాగ్రత్త. రెండవ మాట దేవుని గుర్తుపెట్టుకోండి, ఎద్దు అంట, ఎద్దు తన యజమానును గుర్తుపట్టిద్దంటండి. యెషయా గ్రంథము ఒకటి మూడులో రాయబడింది, ఎద్దు తన యజమానిని గుర్తుపడుతుంది. ఎందుకంటే దానికి మేత పెట్టి, దానికి నీళ్లు పెట్టి, దాని అవసరతలన్నీ తీర్చేది యజమానుడు కదా. అందుకే తన యజమానుని అది గుర్తుపడదంట. యజమానుడు కాని వాడెవరో కూడా యజమానుడు ఎవరో ఎద్దుకు బాగా తెలుసని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసును గుర్తుపట్టని కారణం చేత మరియా ఏడుస్తూ ఉంది కదా. ఈరోజు నేటి క్రైస్తవ సంఘాలలో కూడా యేసును గుర్తుపట్టలేదు అంటే కన్నీరే, వేదనే, దుఃఖమే, చింతే. ఈరోజు యేసును గుర్తుపడితే నీకు దుఃఖం ఉండదు, చింత ఉండదు దేవుని బిడ్డలు. ఎందుకు తెలుసా? ఆయన నీ కన్నీరు తెరవటానికే నీ కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన అందుకే తిరిగి లేచాడు. దేవుని బిడ్డలారా, నేను మీకు ఒక మాట జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. చూడండి, పరిశుద్ధ గ్రంథములో ఎస్తేరు గ్రంథములో దేవుని బిడ్డలారా రెండవ అధ్యాయములో చివరి మూడు వచనాలు, అనగా ఇరవై ఒకటో వచనం నుండి ఇరవై మూడో వచనం వరకు ద్వారపాలకుడైనటువంటి మొర్దెకై రాజుగారిని చంపాలని ఇద్దరు వ్యక్తులు దేవుళ్ళను నరహత్య చేయడానికి వారు ఆలోచన చేస్తూ ఉండగా వారిని గుర్తుపట్టి రాజుగారు భార్యను ఎస్తేరుకు మొర్దెకై తెలియచేసినప్పుడు వారు విచారించారట. ఎప్పుడైతే విచారించారో దేవుని బిడ్డలారా, వెంటనే మొర్దెకై చెప్పిన మాట వాస్తవం అని తెలుసుకొని రాజుల గ్రంథములో మొర్దెకై పేరు రాయబడి ఉంది. అంటే గుర్తుపట్టాడు కాబట్టి తర్వాత దాని ఆ కారణం చేతే మొర్దెకై ప్రధానమంత్రి అయ్యాడండి. ఈరోజు మనం గమనించాలి, లోకరక్షకుడైన యేసయ్యను గుర్తుపడితే ఈ లోకంలో దేవుని బిడ్డలారా అనేకమైన బహుమానాలను పొందుకుంటావు, విలువైన కార్యాలు పొందుకుంటావు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా నిన్ను గుర్తుపట్టిన ఆయన మీ యొద్ద నుండి మేలు పొందుకునే కృపను ప్రతి వారికి మీరు అనుగ్రహించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.